గ్రంథంలో పాదములను గురించి మూడు వందల పదిహేను సార్లు రాయబడితే అందులో ముప్పై ఐదు సార్లు దేవుని యొక్క పాదాల గురించి వ్రాయబడింది. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమే. అంటే దాని అర్థం ఏంటంటే ఆయన ఎక్కడ అడుగేస్తే అక్కడ మొత్తం కాలిపోద్ది అనమాట కింద. అంటే చాలా బలమైనవి, తీర్పు తీర్చేటువంటి, లేకపోతే శత్రువును అనగద్రొక్కేటువంటి, న్యాయ అన్యాయాలను విమర్శించి శిక్షించేటువంటి, న్యాయ విమర్శలో శిక్షించేటువంటి పాదాలు అవి. అది దాని అర్థం. ఆయన యొక్క కాళ్ళు, ఆయన యొక్క పాదముల యొక్క శక్తి. చూడండి, రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, పద్దెనిమిదవ వచనం నుంచి మనం చూస్తే తుయతైరలో ఉన్నటువంటి సంఘపు దూతకి ఎలాగ రాయము చూడండి. అగ్నిజ్వాల వంటి కన్నులను అపరంజిని పోలిన పాదములను గల దేవుని కుమారుడు చెప్పు సంగతులు ఏమనగా అన్నాడు. సో ఈయన ఇది అగ్నిజ్వాల వంటి కన్నులు కలిగిన వాడు కనుక ఆ క్రిందకు వచ్చేసరికి అన్నాడు, నాకు ఇవన్నీ తెలుసు, నా కన్నులు ఎదుట ఏది మరుగై ఉండనేరదు. ఇంకేమన్నాడు? అపరంజిని పోలినటువంటి పాదములు గలవాడు కనుక ఆయన తీర్పు తీరుస్తాడు. ఏంటి, ఈయన మెరయుచున్న అపరంజి వంటి పాదములు శత్రువును తొక్కేయడానికే కాదు, ఆయన తన ప్రియమైన సంఘం ఎడల కూడా తీర్పు తీరుస్తాడు. అయినను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నదని ఇరవై వచనం నుంచి తాను ప్రవర్తనని చెప్పుకొనుచున్న యెజెబెలను స్త్రీని నీవు ఉండనించుచున్నావు. ఇవన్నీ అది మోసం చేస్తూ ఉంది, వాళ్ళు మారు మనసు పొందట్లేదు, కాబట్టి నేనేం చేస్తాను? ఇరవై రెండో వచనం చూడండి. ఇదిగో నేను దానిని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించి వారు దాని క్రియల విషయమై మారు మనసు పొందితేనే కానీ వారిని బహుశ్రమల పాలు చేతును, దాని పిల్లలను నిశ్చయముగా చంపేదను. అందువలన అంతరింద్రియములను హృదయములను పరీక్షించువాడను నేనే అని సంఘములనియు తెలుసుకోండి. ఇంకా అక్కడ ఎందుకు వచ్చేసరికి మీలో మరియు మీలో ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇస్తాను అని కూడా చెప్తున్నాడు. సో ఈవెన్ సంఘం ఏడలు కూడా ఆయన ఏంటంటే ఆయన యొక్క పాదములు అపరంజిని పోలినటువంటి పాదములు. ఆ సత్యాన్ని మనం ఏ రోజున మర్చిపోకూడదు.